ఇల్లు గాలిపోయి ఒకడేడుస్తుంటే రోమ్ చక్రవర్తి ఫిడేలు వాయించినట్లుగా గత ఏడాది పాలనలో ప్రజా సమస్యలు పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న chandrababuకు జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ఖాతా ద్వారా, ట్విట్టర్ ద్వారా ఆయనకు ప్రశ్నించడం జరిగింది. chandrababuను జగన్మోహన్ రెడ్డి ఏమని ప్రశ్నించాడంటే, అయ్యా నారా chandrababu నాయుడు గారు, నేను మొన్న ప్రకాశం జిల్లా పొదిలికి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళితే అక్కడ 40,000 మంది రైతులు వచ్చారు. ఆ 40,000 మంది రైతులు, ప్రజలు వారందరినీ కూడా నేను కలిసిన సమయంలో మీరు మీ కార్యకర్తలను 40 మందిని ఉసిగొల్పి వాళ్ళతో రాళ్ళు విసిరించే ప్రయత్నం చేశారు. అక్కడ మా కార్యకర్తలు, మా నాయకులు, ప్రజలు, రైతులు ఆ 40,000 మంది, ఆ 40 మందిని మీ కార్యకర్తలను వాళ్ళు సంయమనంతో వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి గమ్మనే ఉన్నారు. లేకపోతే పరిస్థితి ఏమయ్యేది అని జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడు గారిని ప్రశ్నించాడు. అలా మీ కార్యకర్తలతో, మహిళలతో, నల్ల బెలూన్లతో వాళ్ళని ఉసుగొల్పి మా పైకు పంపి కనీసం 40,000 మంది అక్కడ ఉన్నారు, అక్కడికి 40 మందిని పంపితే వాళ్ళు గాన తిరగబడితే ఏమవుతుంది పరిస్థితి అని కూడా ఆలోచించకుండా వాళ్ళ ప్రాణాలను మీరు ఏమాత్రం లెక్క చేయకుండా ఆ 40 మందిని కూడా అక్కడకు మీరు ఏ విధంగా పంపగలిగారు? ఒకవేళ ఏదైనా ప్రమాదాలు జరిగితే ఆ తప్పుకు మీరు బాధ్యులు కారా? ఇటువంటి తప్పులు చేయటం మీకు మాత్రమే చెల్లుతుంది. గత ఏడాది పాలనలో మీరు ఏమాత్రం ప్రజలను పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎలాగైనా వైసీపీపై, వైసీపీ నాయకత్వంపై బురద జల్లాలనే కుట్రతో మీరు ఆలోచిస్తున్నారు తప్ప మీరు ప్రజలకు మంచి చేయాలని అనుకోవటం లేదు అని జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడు గారిని ప్రశ్నించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ఖాతా ద్వారా chandrababu నాయుడికి ధీటైన జవాబు మన podiliలో జరిగిన ఘటనకు ఇవ్వటం జరిగింది. chandrababu నాయుడు గారు ఈరోజు ఆలోచించాలి. ప్రజా సమస్యలను, ఎన్నికల హామీలను ప్రశ్నిస్తుంటే వాటిని పక్కదారి మళ్లించడానికి పదే పదే కూడా వైసీపీ నాయకులను అరెస్ట్ చేయించటం, వైసీపీ నాయకులపై కేసులు పెట్టించటం, పదే పదే కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేయటం, ఒక 40,000 మంది జనాభా వైసీపీ కార్యకర్తలు ఉన్న చోటికి 40 మందిని పంపితే అక్కడ ఏదైనా జరిగితే వైసీపీపై నింద వేయాలని మీరు ఆలోచించారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డిదే తప్పంతా అని మీరు ఆలోచించారా? ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిపై నింద మోపాలి అని ఆలోచించారా? వాళ్ళు మీ కార్యకర్తల ప్రాణాలను మీరు డేంజర్ జోన్లో పెట్టినట్టే కదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. 40,000 మంది ప్రజలు కార్యకర్తలు ఉన్న చోటికి ఒక నాయకుడు రైతులను పరామర్శించడానికి వెళితే ఒక ప్రజాభిమానం ఉన్న ysrcp అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ప్రజలను కలవడానికి వెళితే అక్కడ వాళ్ళ కార్యకర్తలు ఉంటారని తెలుసు. ఈ 40 మందిని వాళ్ళు ఏదైనా ఎదురు తిరిగి ఏదైనా చేస్తే అది ప్రమాదం అని తెలుసు కూడా మీరు 40 మంది మహిళలను అక్కడికి పంపారు అంటే ఇది ఎంత దుశ్చర్య అని అనుకోవాలి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఏం tweet పెట్టాడో కూడా అది కూడా చూడండి మీరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ఖాతా ద్వారా chandrababu నాయుడు గారిని ఈ విధంగా ఆయన ప్రశ్నిస్తున్నారు. chandrababu నాయుడు గారు పొగాకు పంటకు కనీస మద్దతు ధరలు లభించక రైతులు అన్యాయానికి గురవుతుంటే వారిని పరామర్శించి భరోసా ఇవ్వడానికి ప్రకాశం జిల్లా పొదిలికి నేను వెళ్తే ఆ కార్యక్రమాన్ని డైవర్ట్ చేయడానికి మీరు కుట్ర చేయటం భావ్యమా? రైతులను పరామర్శించే ఈ కార్యక్రమానికి సంఘీభావంగా దాదాపు 40,000 మంది రైతులు ప్రజలు తరలి వస్తే మేం వెళ్తున్న మార్గంలో మీరు 40 మంది tdp కార్యకర్తలను పెట్టి వారిని ఉసిగొల్పి రాళ్లు విసిరి గలాటా చేయించారు. కానీ ప్రజలు రైతులు ఆ పన్నాగాన్ని అర్థం చేసుకుని అత్యంత సంయమనంతో వ్యవహరించారు. హింసను సృష్టించడానికి మీరు పంపిన ఆ 40 మందిని చేసిన దుశ్చర్యలపైన అక్కడున్న 40,000 మంది ప్రజలు రైతులు ప్రతిస్పందించి ఉంటే ఏం జరిగి ఉండేది? chandrababu గారు రైతుల సమస్యపై గొంతెత్తితే దాన్ని డైవర్ట్ చేయడానికి మీరు ఇలా చేయించటం దుర్మార్గం కాదా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. పైగా ఉల్టారాళ్లు మీ వాళ్ళు విసిరితే మీరు ఉసిగొల్పిన మీ కార్యకర్తలు గొడవలు చేసే ప్రయత్నం చేస్తే అన్యాయంగా రైతులపై ప్రజలపై కేసులు పెడతారా? ఆ కార్యక్రమానికి వచ్చిన రైతులను ప్రజలను రౌడీలుగా అభివర్ణించటం మీ దిగజారుడుతనం కాదా chandrababu గారు? రోమ్ చక్రవర్తి పిడేలు వాయించినట్లుగా ఆ రైతుల సమస్యలను పట్టించుకోకుండా తిరిగి వారిపైనే ఎదురు కేసులు పెట్టడం మీకు మాత్రమే చెల్లుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు chandrababu గారికి డైరెక్ట్గా tweet చేయటం జరిగింది. చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి మీటింగులకు వీళ్ళ కార్యకర్తల్ని ఉసుగొల్పి పంపటం అది chandrababu నాయుడికి మాత్రమే చెల్లుతుంది. డైవర్షన్ పాలిటిక్స్ చేయటం chandrababu నాయుడికి మాత్రమే చెల్లుతుంది. మొదటి నుండి కూడా ప్రజా సమస్యలపై ఏమాత్రం పట్టించుకోడు, కానీ ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజల యొక్క మనసుల్ని ప్రజల యొక్క దృష్టిని మరల్చేదానికి విధ్వంసాలు సృష్టించేదానికి ఇటువంటి రాజకీయం chandrababu నాయుడు గారు చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి అన్నట్లే గతంలో కూడా ఎంతోమంది మేధావులు చెప్పుకొచ్చారు. chandrababu నాయుడు ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు, ప్రజల మైండ్ సెట్ని మార్చే విధంగా తన అనుకూల మీడియా ద్వారా ఎప్పటికప్పుడు కూడా ప్రయత్నిస్తుంటాడు. ఇలాంటి చర్యలు చేయటం మంచిది కాదు. ఏమైనా కానీ ప్రకాశం జిల్లా పొదిలిలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో tdp కార్యకర్తలను, మహిళలను ఉసుగొల్పి రాళ్ళు ఇసరటం కానీ, జగన్మోహన్ రెడ్డి దగ్గరకు అసలు పంపడం కానీ చాలా చాలా తప్పు. అది కూడా tdp కార్యకర్తల చేత రాళ్ళు విసిరించి మళ్ళీ రైతులపైన కేసులు పెట్టడం, వైసీపీ కార్యకర్తలపైన కేసులు పెట్టడం, ఇది ఎలాంటి సంకేతాలను ప్రజల్లోకి పంపిస్తున్నారు chandrababu గారు అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది.